Welcome back to Malathi Innovations. ఈరోజు మనము కాఫీ పొడితో సబ్బు తయారు చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, ఇది గ్లిజరిన్ సోప్ బేస్ రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. ఇది ఏంటంటే స్టియరిక్ యాసిడ్, అంటే దీనివల్ల సోపు గట్టి పడుతుంది, ప్లస్ దీనివల్ల ఫేస్ కూడా చాలా మంచిది, స్మూత్నెస్ వస్తుంది అనమాట. అనేక రకాల క్రీమ్స్లో కలుపుతారు ఇది స్టియరిక్ యాసిడ్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఇదిగోండి కాఫీ పొడి, మీ ఇష్టం ఏదైనా కలపొచ్చు. కాఫీ పొడి విడిగా కొనుక్కొనుకోవచ్చు, బరగ్గా ఉంటుంది అదైనా కలపొచ్చు, లేదంటే బ్రూ ఇది కలపొచ్చు. అంటే ఇదే కలపాలని రూల్ ఏం లేదు, any coffee powder. Okay friends, దీన్ని ఒక ఫైవ్ గ్రామ్స్ ఉంటే సరిపోతుంది అనమాట కాఫీ పొడి. తర్వాత మనము స్మెల్కి ప్లస్ అన్ని ఈ లావెండర్ ఆయిల్ అన్ని రకాల స్కిన్స్కి ఉపయోగపడుతుందండి, అందుకే నేను దీన్ని యూస్ చేస్తున్నాను. తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఒక రెండు తీసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే కొంచెం కోకోనట్ ఆయిల్. ఈ కోకోనట్ ఆయిల్ ఏంటంటే మనకి సబ్బుకి నురగనిస్తుంది అనమాట, అందుకోసమని మనం ఈ కోకోనట్ ఆయిల్ కలుపుతున్నాం, ఒక స్పూన్ కలుపుతాము. ఇప్పుడు మనము తయారీ విధానం చూద్దామండి. వాటర్ మరుగుతుంది కదండి, ఇప్పుడు మనము డబుల్ బాయిలింగ్ ప్రాసెస్లో మెల్ట్ అండ్ పోర్ సోప్ని మనం తయారు చేసుకుంటాం అనమాట. సో దీన్ని పెట్టాను, వాటరు మసులుతోంది. ఇప్పుడు మనం రెండు వందల యాభై గ్రాముల గ్లిజరిన్ సోప్ బేస్ని మనం దీనిలో వేస్తున్నాం. గ్లిజరిన్ సోప్ బేస్ తొందరగా కరిగిపోతుందండి. సోప్ కరగడం స్టార్ట్ అయిందండి, కరగడం స్టార్ట్ అయింది. పూర్తిగా కరిగిన తర్వాత మనం ఆల్మోస్ట్ సోప్ పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు మనం స్టీరిక్ యాసిడ్ వేద్దామండి. స్టీరిక్ యాసిడ్ అంటే వేడిగా ఉన్నప్పుడే వేసేయాలి. సపరేట్గా కూడా కరిగించుకోవచ్చు, అదొక ప్రాసెస్ ఎందుకు, ఇదైతే ఈజీగా అయిపోతుంది అనమాట. కాఫీ పొడి వేస్తున్నానండి. మనకి ఆల్మోస్ట్ ఫైవ్ గ్రామ్స్ కావాలన్నమాట. తక్కువ కావాలంటే తక్కువ కలుపుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఫైవ్ గ్రామ్స్ మనం ప్రాసెస్ కరెక్ట్గా ఉంటుంది.
విటమిన్ విటమిన్ ఈ క్యాప్సూల్ వేసేస్తున్నానండి దీనిలో. విటమిన్ ఈ దీని వల్ల స్కిన్కి చాలా మంచిది. కోకోనట్ ఆయిల్ అండి, ఒక టీ స్పూన్ అంతా. ఇప్పుడు లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ వేస్తున్నాను. త్రీ ఫోర్ డ్రాప్స్ అయితే సరిపోతుందండి. లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ అది ఏ స్కిన్ టైప్ వాళ్ళకైనా కూడా సరిపోతుందండి. అంటే చక్కగా దానివల్ల ఏమి నష్టం లేదు, లాభం తప్ప. ఈ కాఫీ సోప్ వలన మన ముఖం పైన ఉన్న మృత కణాలు, డెడ్ సెల్స్ ఉంటాయి కదండి, అవి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఇలాంటివి రాకుండా తీసేస్తుంది అనమాట. స్కిన్ని చాలా స్మూత్గా ఉంచుతుంది. ఈ దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి సోప్ అంటే ముఖం పైన మనకి ఒక్కొక్కసారి ఏంటంటే స్కిన్ని హెల్దీగా ఉంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వలన చాలామందికి ఏంటంటే మొటిమల వలన కావచ్చు, లేకపోతే స్కిన్ ర్యాషెస్ అని అదని ఇదని కొన్ని కారణాల వల్ల రావచ్చండి. అటువంటివన్నీ వచ్చి మొహం మంటగా ఉంది సోప్ పెట్టుకుంటే అలా అంటారు కదా, అటువంటి వారికి కూడా ఈ సో ఈ సోప్ చాలా బాగా పనిచేస్తుంది. ఫెయిర్నెస్ని పెంచుతుంది. ఎటువంటి స్కిన్ అంటే it suitable for all types of skin అన్నమాట. రెండు సోప్స్ అయ్యాయండి. ఇదేంటంటే మనము తర్వాత ఒక గంట రెండు గంటల తర్వాత ఈ సోప్స్ ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. నేను ఓన్లీ రెండు సోప్స్ వేసానండి. మీరు కావాలనుకుంటే అర కేజీ, పావు అదే కేజీ అలా ఎంతైనా సోప్ బేస్తో మెల్ట్ అండ్ పోర్ సోప్ తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది తీసిన తర్వాత చూపిస్తాను. వన్ అవర్ టూ అవర్స్ ఉంచితే సరిపోతుంది.
మోల్డ్ నుంచి టూ అవర్స్ అయిందండి. మోల్డ్ నుంచి ఈ సోప్స్ రెండు బయటికి తీసాను అనమాట. ఒకటి చిన్న స్క్వేర్ షై షేప్లో ఒక సోపు. ఏంటంటే ఈ సోప్ వలన ఉపయోగాలు చెప్తానండి. ఇది యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వలన వృద్ధాప్య ఛాయలను రాకుండా చేస్తుంది. ఫేస్ సాఫ్ట్నెస్ ఎక్కువగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మన మొటిమలు వచ్చి తగ్గిపోయిన తర్వాత కొంచెం ఫేస్ బరక బరకగా, అంటే గరుకు గరుకుగా అలా ఉండడము, అలాంటి వారికి కొంచెం మంటగా ఉండడము ఫేస్ అలా ఉంటుంది కదండి. అలాంటి మంటని ఈ సోపు తగ్గిస్తుందండి. అంటే ఆ మంట అదంతా లేకుండా చిన్న చిన్నగా ఇంకా ఏదైనా ఉన్నా కూడా ఫేస్లో తీసేస్తుంది అనమాట. అంటే ఇంకోటి మృత కణాలను తొలగిస్తుంది. ఈ సోప్ వలన చర్మం మృదువుగా మారుతుందండి. ఫేస్ స్కిన్ చాలా సాఫ్ట్గా తయారవుతుందనమాట. కొంతమందిలో ట్యాన్ ఉండి ట్యాన్ ప్రాబ్లం వలన కొంచెం ఫేస్ నల్లగా అవ్వడము అలాంటిది కూడా ఉంటుంది కదా, అది కూడా చక్కగా తగ్గిపోతుందన్నమాట. సో ఇంట్లోనే తయారు చేసుకునే మెల్ట్ అండ్ పోర్ సోప్ మీరు కూడా తయారు చేసుకోండి. ఒకటండి, ఈ సోప్స్ ఏంటంటే మెల్ట్ అండ్ పోర్ సోప్స్ గట్టిగా రాయిలాగా మనం బయట కొనుక్కునే సబ్బుల్లాగా అవ్వదు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. గట్టిగానే ఉంటుంది ఇది, స్టీరిక్ యాసిడ్ కలుపుతాం కాబట్టి. కానీ ఏంటంటే మాయిశ్చరైజింగ్ సోప్స్ అంటారు వీటిని. అందుకోసమే ఇవేంటంటే కొంచెం ఖరీదు కొద్దిగా ఎక్కువ ఉన్నా కానీ ఇవి మంచి సోప్స్ అనమాట. Okay friends, okay, thank you, thank you for watching. Please like, share and subscribe friends.